నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ప్రభుత్వ విప్ యనమల దివ్య ప్రజాపాలన ప్రశంసలు అందుకుంటున్నాయి. ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రభుత్వ యంత్రాంగాన్ని ప్రజల ముంగిటకు తీసుకొచ్చి సత్వర పరిష్కారం చూపుతున్న ఎమ్మెల్యే యనమల దివ్య ఇవాళ కోటనందూరులో నిర్వహించిన ప్రజా దర్బారుకు విశేష స్పందన లభించింది.
ప్రజలకు జవాబుదారీగా అధికార యంత్రాంగం ఉండాలని, ప్రజా సమస్యలకు కాలపరిమితి నిర్దేశించి పరిష్కరించాలని తుని ఎమ్మెల్యే యనమల దివ్య ఆదేశించారు. గ్రీవెన్స్లో భాగంగా ఇవాళ మండల కేంద్రం కోటనందూరులో ఆమె ప్రజా దర్బార్ను నిర్వహించారు. ఎమ్మెల్యే దృష్టికి వెళ్తే ఎలాంటి సమస్య అయినా పరిష్కారం అవుతాయన్న నమ్మకం గూడు కట్టుకున్న ప్రజలు ప్రజా దర్బార్కు వచ్చారు. యనమల దివ్యకు వినతులు అందించి తమ సమస్యకు పరిష్కార మార్గం చూపాలని వేడుకున్నారు. ప్రతి అర్జీదారుడితో చాలా ఓపిగ్గా విన్న యనమల దివ్య వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. సంబంధిత శాఖాధిపతుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులతో పాటు మండల టీడీపీ అధ్యక్షుడు గాడి రాజాబాబు, మాజీ M P P Dantuluri Chiranjeeviraju, market committee chairman Ankareddy Ramesh, లోవ chairman Gorli Achchaiah Naidu, Velaga Venkatakrishnarao, Bodapati Satyanarayana, Penumachu Nageswararao, Ankareddy Rajaseshu తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్.
అందరికీ నమస్కారం. పార్టీ కూటమి పార్టీ ఆదేశాల మేరకు ప్రతి బుధవారం ప్రజా దర్బార్ అనేది నిర్వహించవలసిందిగా పార్టీ ఆదేశాలు. ఈ ఇవాళ బుధవారం కాబట్టి మనం కో కోటనందూరు మండలంకి వచ్చి ఇక్కడ ప్రజా దర్బార్ ఏర్పరచుకున్నాం. దాదాపు యాభై అర్జీలు పైగా వచ్చినాయి. ఇవాళ చాలా మటుకు రెవెన్యూ సమస్యలే, ఎక్కడ చూసినా ల్యాండ్ సమస్యలే ఎక్కువగా ఉన్నాయి. ల్యాండ్ ఆక్రమణ ఆక్రమణలు కానీ ఇవన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే డ్రైన్స్ కానీ, రోడ్స్ కానీ, బరియల్ గ్రౌండ్స్ కానీ కో కోరారు ప్రజలందరూ కూడా. ఇవన్నీ త్వరలో పరి పరిష్కరిస్తాము. డిపార్ట్మెంట్స్తో మాట్లాడి ఇవన్నీ కూడా త్వరగా త్వరగా త్వరలో పరిష్కరించాలని మేము డిపార్ట్మెంట్స్ని కోరుతున్నాము. కూటమి ప్రభుత్వం ఎప్పుడు ప్రజల ఆకాంక్షల మేరకు నడుచుకుంటూ పోతుంది, ముందు ముందుకు సాగుతుంది. వాళ్ళ ప్రజలు ప్రజల ప్రాబ్లమ్స్ తీర్చ తీర్చడమే ఒక ధ్యేయంగా ముందుకు వెళ్తున్నాం మేమంతా కూడా.